సినిమా స్టైల్లో ఎర్రచందనం స్మగ్లింగ్. మళ్లీ మొదలైన ఎర్రచందనం స్మగ్లింగ్. రావూరు మండలం మద్దెలమడుగు ఫారెస్ట్ చెక్ పోస్ట్ వద్ద మంగళవారం ఫారెస్ట్ అధికారులు 89 ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. సందర్భంగా రాపూరు ఫారెస్ట్ రేంజ్ అధికారి రవీంద్రబాబు మాట్లాడుతూ, మాకు పై అధికారుల సమాచారం మేరకే మద్దెలమడుగు ఫారెస్ట్ చెక్ పోస్ట్ వద్ద తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో అనుమానాస్పదంగా వెళుతున్న గుడిమోపులు వాహనాన్ని తనిఖీ చేయగా అందులో 89 ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నామని రేంజ్ అధికారి తెలిపారు. అదేవిధంగా రాపూరు రేంజ్ ఫస్ట్ సిబ్బందిని, ఫ్లయింగ్ స్క్వాడ్ సిబ్బందిని రేంజ్ అధికారి అభినందించారు. కార్యక్రమంలో ఫారెస్ట్ రేంజ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆపడానికి ప్రయత్నం చేస్తే అది ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ ముందుకెళ్ళిన మీద దాన్ని వెంబడించడానికి ప్రయత్నించినటువంటి సందర్భంలో ఆ వాహనాన్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. వాహనాన్ని గడ్డిలో ఉన్నటువంటి సరుకును తనిఖీ చేసే నిమిత్తము ఆ ఐరన్ను ఆ చువ్వలతో లోపలికి పొడవడం జరిగింది, అందులో ఉన్నటువంటి మెటీరియల్ని తెలుసుకోవడం కోసం. ఈ సందర్భంలో అందులో ఉన్నటువంటి డ్రైవరు చల్లగా జారుకుని పరారవడం జరిగింది. తర్వాత ఆ గడ్డితో కప్పబడి, గడ్డి మోపులతో కప్పబడి ఉన్నటువంటి సరుకును చూడగా అందులో ఎర్రచందనం లోడ్ చేసి ఉండటను గమనించడం జరిగింది. అంతటా ఆ వాహనాన్ని ఆ వరిగడ్డితో సహా, ఎర్రచందనం మొద్దులతో సహా వాహనాన్ని ఈ అటవీ శాఖ సముదాయం, గృహ సముదాయం వద్దకు తీసుకురావడం జరిగింది. అంచనా వేస్తున్నాం. ఈ క్వాలిటీ కూడా A grade, B grade quality ఉన్నందువల్ల అవి మన తిరుపతి ఆర్ట్ గోడౌన్లో సేల్స్లో వచ్చే దాని ప్రకారం సుమారుగా 15 లక్షల రూపాయలు విలువ చేయొచ్చు అని చెప్పిన సందర్భంగా నేను భావిస్తున్నాను. ఈ యొక్క ఆ మొద్దులన్నింటినీ కూడా ఈ సమాచారాన్ని జిల్లా అటవీ శాఖ అధికారి వారికి ఆ కొలతలు అవన్నీ తూకాలన్నీ తీసిన తర్వాత వారి ఆదేశాల మేరకు తదుపరి ఈ సరుకును తిరుపతి రెడ్ శాండర్స్ ఆర్ట్ గోడౌన్ కూడా తరలించేదానికి ఉన్నతాధికారి ఆదేశాలు తీసుకొని అక్కడికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.